క్రిస్మస్ శుభాకాంక్షలు దేశ దేశ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు మన నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ వేదిక మీద ఉన్న పెద్దలు ఫాదర్స్ ఈ కలియుగంలో ఎలా ఉండాలి ప్రేమ ఎలా పంచాలి మనుషులంతా ఒక్కటే అనే మార్గాన్ని పెద్దలు బోధించి మనం చివరం ఎలా గడపాలి ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని మంచి ఉద్దేశంతో పెద్దలు ఫాదర్స్ వాళ్ళు చెప్పినప్పుడు కానీ అదేవిధంగా మా అన్న ఓపినేష్ అన్న గారు కూడా ఈ మతాసంలో అన్న నేను చిన్నతనం నుంచి కలిసి ఉండేవాళ్ళం ఈరోజు అన్న సేవలు కూడా నేను గుండెకల్ నియోజకవర్గంకి వచ్చినప్పుడు ఒక సొంత తమ్ముడుగా చూసుకుని మీ అందరూ పరిచయ కార్యక్రమం చేయనప్పుడు కూడా నా ఓపరేషన్కి ధన్యవాదాలు నేను తెలుసుకుంటున్నాను నాకు వారం క్రితం మన ఓపరేషన్ వచ్చి అన్న క్రిస్మస్ సందర్భంగా రెండవ తారీఖు రోజు సమావేశం సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది మీరు రావాలంటే నేను ఖచ్చితంగా వస్తా ఆ ప్రోగ్రాంకి వచ్చి మీతో పాటు పాలు పంచుకొని ఆ దేవుని ఆశీస్సులు పొంది దానిలో నేను ఒక అదృష్టవంతుడిగా నేను భావిస్తూ మీ ప్రేమ అనురాగాలు పొందాలని వస్తానని చెప్పేసి మాట ప్రకారంగా ఈ రోజు వచ్చి రావడం నాకు చాలా సంతోషంగా నేను చెప్పే సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా అదేవిధంగా నేను ఎక్కడికి పోయినా కూడా చెప్తుంటా అందరూ సమానమే అందరూ ఒక్కటే మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఎక్కడ పోయినా కూడా నేను ఇదే చెప్తుంటున్నా ఇప్పుడు కూడా పెద్దలు కూడా ఫాదర్స్ కూడా చెప్పడం మనిషి ఉన్నాళ్ళు ఎప్పుడు మనిషి ఎలా ఎప్పుడు చనిపోతాడో ఎవరికి తెలియదు కానీ ఉన్ను ఒక ప్రేమ అనురాగంతో ఉండాలని ఆ దేవుడు సంకల్పం ఉంది కాబట్టి అది మన అందరం కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండి ఒక సోదరు భావంతో మన జీవనం గడపాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా అదేవిధంగా కొన్ని అన్న మన యేసు కేశమైన మతస్థుల వారికి ఇబ్బందికరంగా ఉన్నాయి ఎంతో పేదరికం ఎంతో మంది ఉన్నారు వారు చనిపోయేటప్పుడు శవకీరికం కూడా లేని ఇబ్బంది వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారికి సహాయం చేయాలని విధంగా శ్మశాన వాటిక రెండు కిలోమీటర్ దూరం ఉన్న ఉంద ఆ ప్రయాణానికి పోవాలంటే అంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది దానికి ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దన్న అన్న అడగడం అదేవిధంగా మన యేసు క్రీస్తు మనం ఏదైనా ప్రోగ్రామ్స్ ఫంక్షన్లు పెట్టుకోవాలన్నా ఒక రైల్వే స్టేడియంలు కానీ లేదా కళ్యాణ మండపాలు కానీ ఏదో అడిగి సాయం పొందేదానికి కష్టంగా ఉంది ఆ కష్టాన్ని మీరు ఎక్కడైనా ఏర్పాటు చేస్తే మేము సంతోషిస్తామని చెప్పడం కూడా పెద్ద అన్న చెప్పడం కూడా జరిగింది అన్న ఈ మూడు కోరికల్లో దశల వారిగా నా వంతు సాయం చేశానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇలాంటి ప్రేమ అనురాగం డిసెంబర్ ఇరవై ఐదు నెల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా అందరూ కూడా పండగగా జరుపుకుంటూ ఆ యేసు ప్రభుకి నెల రోజుల పాటు ధ్యానం చేస్తూ అందరూ బాగుండాలని దయతో ఈ రోజు ఈ ప్రోగ్రాం నన్ను పిలిచి పెద్దలు ఫాదర్స్ వారి ఆశీర్వాదానికి నాకు ఇప్పించి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అన్నలు అక్క చెల్లెళ్ళు కూడా ఈ సమావేశానికి వచ్చి ఈ ఫాదర్స్ చెప్పిన మాటలు అందరూ కూడా పాటించి జరగబోయే రోజుల్లో అందరూ కలిసిమెలిసి జీవనం గడుపుకుంటూ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను